Hello viewers, welcome to the channel. మన రెబల్ స్టార్ prabhas అలాగే కేజీఎఫ్ డైరెక్టర్ ప్రశాంత్ నీల్ ఇద్దరు కాంబినేషన్లో వచ్చిన కొత్త సినిమా salaar. salaar సినిమా మనకు డిసెంబర్ ఇరవై రెండున లాస్ట్ ఇయర్ అయితే రిలీజ్ అయింది. సినిమా రిలీజ్ అయ్యి దాదాపు మనకు పదహైదు రోజుల పైన అయితే అవుతుంది. సినిమాకు అయితే ఫస్ట్ డే నుంచే రికార్డ్ బ్రేకింగ్ కలెక్షన్ అయితే వస్తున్నాయి అని చెప్పొచ్చు. ఫస్ట్ డేనే మనకు దాదాపు నూట అరవై నుంచి నూట డెబ్బై కోట్ల వరకు అయితే గ్రాస్ అయితే కలెక్షన్స్ అయితే రాబట్టింది. ఇక డే వైజ్గా కూడా మనకైతే భారీ కలెక్షన్ అయితే సొంతం చేసుకుంది ఈ సినిమా. పాజిటివ్ టాక్ అయితే తెచ్చుకుంది కాబట్టి ఆ రేంజ్లో అయితే కలెక్షన్స్ అయితే వస్తున్నాయి అనమాట. సో ఓవరాల్గా సినిమా మనకు ఈ పదహైదు రోజులకు గాను ఎన్ని కలెక్షన్స్ వచ్చాయి, సో సినిమా హిట్ అవ్వాలంటే ఇంకా ఎంత కలెక్షన్స్ రావాలి, వీటన్నిటి గురించి మనం అయితే ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. అందుకంటే ముందుగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. సో ఒక మాస్ జనర్లో ఈ సినిమా అయితే వచ్చింది అని చెప్పొచ్చు salaar. సో ఓవరాల్గా మనకైతే salaar సినిమాకైతే మంచి పాజిటివ్ టాక్ అయితే వచ్చింది. సో salaar టూ కూడా ఉంటుంది కాబట్టి సో పార్ట్ వన్కే సినిమాకైతే మంచి కలెక్షన్స్ అయితే వచ్చాయి. బాక్స్ ఆఫీస్ దగ్గర మంచి స్ట్రోమ్ అయితే రెడీ చేసింది అని చెప్పొచ్చు. నెక్స్ట్ పార్ట్ టూ కూడా మంచి హైప్ అయితే బిల్డ్ చేసుకుంది అని చెప్పొచ్చు. సో ఓవరాల్గా కలెక్షన్స్ రిపోర్ట్ కనుక మనం ఒకసారి చూసుకుంటే మనకు ఈ పదహైదు రోజులకు గాను చూసుకుంటే ఓవరాల్గా మనకైతే ఆరు వందల యాభై కోట్ల వరకు అయితే గ్రాస్ అయితే కలెక్షన్స్ అయితే ఈ సినిమా అయితే రాబట్టింది. సో ఆరు వందల యాభై కోట్ల గ్రాస్ అంటే మూడు వందల ముప్పై ఐదు కోట్ల వరకు షేర్ అయితే వచ్చింది అని చెప్పొచ్చు. ఓవరాల్గా మనకైతే మనకైతే ఏరియా వైజ్గా ఇట్లా చూసుకుంటే తెలంగాణ అండ్ ఆంధ్రప్రదేశ్ ఈ రెండు మనకు తెలుగు స్టేట్స్లో చూసుకుంటే దాదాపు నూట యాభై ఐదు నుంచి నూట అరవై కోట్ల వరకు అయితే షేర్ రాబట్టింది. ఇక కర్ణాటకలో ఇరవై ఐదు కోట్ల వరకు అయితే వచ్చింది. తమిళనాడులో పన్నెండు కోట్లు, కేరళలో ఏడు కోట్లు, ఇక హిందీ అండ్ నార్త్ ఇండియా మనకు చూసుకుంటే రెస్ట్ ఆఫ్ ఇండియా మొత్తం కూడా డెబ్బై ఐదు కోట్ల వరకు అయితే కలెక్షన్స్ వచ్చాయి. ఓవర్సీస్లో మనకు డెబ్బై కోట్ల వరకు అయితే కలెక్షన్స్ అయితే వచ్చాయి అనమాట. సో టోటల్గా మనకైతే మూడు వందల ముప్పై ఐదు కోట్ల వరకు అయితే షేర్ అయితే వచ్చింది అని చెప్పొచ్చు. ఇక సినిమాకైతే గ్రాస్ కూడా మనకు ఆరు వందల యాభై కోట్లు అయితే అనమాట. సో సినిమా టార్గెట్ చూసుకుంటే మనకు మూడు వందల యాభై కోట్ల వరకు అయితే షేర్ అయితే కలెక్షన్స్ రావాలి. సో దాదాపు మనకు మూడు వందల ముప్పై ఐదు కోట్ల వరకు అయితే షేర్ వచ్చేసింది కాబట్టి ఇంకో పది నుంచి పదహైదు కోట్ల వరకు షేర్ వస్తే సినిమా అయితే హిట్ అయిపోతుంది అనమాట. సో ప్రజెంట్ ఎలాగో ఇంకా వారం వరకు మనకు టైం ఉంది, ఎందుకంటే సంక్రాంతి సినిమాలు ఇంకా రిలీజ్ అయ్యే ఛాన్స్ ఉంది కాబట్టి ఆ సంక్రాంతికి రిలీజ్ అయ్యే సినిమా లోపలే ఈ సినిమా అయితే రికవరీ అయిపోవాలన్నమాట. సో రికవరీ అయిపోతే నెక్స్ట్ సంక్రాంతికి ఆ కొత్త సినిమాలు వస్తాయి కాబట్టి ఈ సినిమా మీద కొంచెం ప్రభావం తగ్గుతుంది. సో ఆ విధంగా అనమాట. సో ఇంకా వారం ఉంది కాబట్టి ఎలాగో ఈజీగా మనకైతే పదహైదు ఇంకొక వారంలో మనకైతే పదహైదు కోట్ల వరకు షేర్ అయితే వచ్చేస్తుంది అని అయితే చెప్పొచ్చు అనమాట. సో ప్రజెంట్ అయితే మనకు సినిమా అయితే ఆరు వందల యాభై కోట్ల వరకు అయితే గ్రాస్ అయితే కలెక్షన్స్ రాబట్టింది అని చెప్పొచ్చు salaar cinema. So salaar part one ఈ రేంజ్లో ఉంటే ఇంకా దాదాపు ఫైనల్ రౌండ్లో మనకైతే ఏడు వందల కోట్ల వరకు అయితే గ్రాస్ రాబట్టచ్చు. సో ఇంకా సెకండ్ పార్ట్కి అయితే ఏ రేంజ్లో ఉంటుందో అయితే ఊహించుకోవాల్సిన అవసరం లేదు. దాదాపు వెయ్యి కోట్ల రేంజ్ మార్క్ అయితే వస్తుంది అని చెప్పొచ్చు అనమాట. సో పార్ట్ వన్ అయితే ఈ ఆరు వందల యాభై కోట్ల వరకు అయితే ప్రజెంట్ కలెక్షన్స్ అప్డేట్ అయితే ఇది. ఇక మనకు ఏరియా వైజ్గా మనకు డిస్టిక్ టు డిస్టిక్ ఇలా మనకు నైజాము, సీడెడ్ ఇలాగ మొత్తం కూడా మనకు ఎక్కడెక్కడ ఎంతెంత అనేది కూడా మనం నెక్స్ట్ వీడియోస్ అయితే మాట్లాడుకుందాం. సో ఇది salaar సినిమాకు సంబంధించి ఇప్పటి వరకు ఉన్న కలెక్షన్స్ అప్డేట్ అయితే ఇది. ఇలాగే మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.